Welcome to Prashninchu TV channel.
ఆదోనిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం దేవిశెట్టి ప్రకాష్ రిలే నిరాహార దీక్ష. ఆదోని పట్టణంలో పేరుకుపోయిన ప్రజా సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మాజీ market yard chairman Devisetti Prakash శుక్రవారం రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన ఈ దీక్షను చేపట్టారు. దేవిశెట్టి ప్రకాష్ చేపట్టిన ఈ నిరాహార దీక్షకు పలు ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు మరియు వివిధ రాజకీయ పార్టీల నుండి మద్దతు లభిస్తోంది. ఈ సందర్భంగా దేవిశెట్టి మాట్లాడుతూ, ప్రజా సమస్యల పరిష్కారం కోసం తాను ఎంతవరకైనా పోరాడతానని స్పష్టం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి కేవలం మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఆయన విమర్శించారు.
విచారకరమైన విషయము, అగ్రిమెంట్ రాసి ఇవ్వకుండా ఉంటాం. మా దగ్గర కోట్లు డబ్బు తీసుకొని సంబంధిత అధికారులు అగ్రిమెంట్ రాసి ఇవ్వాలి మా షాపింగ్ కాంప్లెక్స్. అది ఎంతో శోచనీయము, బాధాకరము, అది మాటల్లో చెప్పటానికి లేదు. మా వాళ్ళు ఎంతోమంది ఆ డబ్బులు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు లోనవుతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వము, నాయకులు, అధికారులు చాలా దీంట్లో జోక్యం కలుగ చేసుకొని దీనికి త్వరగా విముక్తి కలుగజేస్తారని, ఆదోని యొక్క అందాలతో పాటు ఆదాయాలు కూడా పెంచడానికి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతో దోహదపడుతుంది. మరీ మరీ విఘ్నులు, రసజ్ఞులు, మేధావులు, ప్రముఖులు ఈ విషయము ఆలోచించి స్పందించాలని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు దాసరి శంకర్రావు. లబ్ధిదారుల్లో ఎక్కువ పాట పాడిన వ్యక్తి నేను.
ఇది షాపింగ్ కాంప్లెక్స్ కి డబ్బులు కట్టి, ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. గవర్నమెంట్ డబ్బులు రాలేదు కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్ విల్తో తీసుకుని ఉండేది. 4 క్రోడ్ రూపీస్ కట్టిండేది. 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 4 కోట్ల రూపాయలు. 2.5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. 2.5 ఇయర్స్ లిమిట్ ఇచ్చింట, 2.5 ఇయర్స్ దాటిపోయింది. మనం అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ మేము కలిసి పార్టీలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు? మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారో చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయినాం, సార్ చేస్తా అంటే చేస్తాము, చూద్దాము, నెల 2 నెలలు పోయి 6 మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు. ఎట్లా చేయాలా మీరే చెప్పండి.
ఒకవేళ మున్సిపాలిటీకి మీరు ట్యాక్స్ కట్టలేకుంటే ఒక సంవత్సరం కట్టలే వడ్డీలు వేసి తీసుకుంటారా లేదా? 2.5 ఇయర్స్ అయింది 4 కోటి రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న దేవిశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ. అన్న మాట్లాడు.
షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి డబ్బు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి సంఘీభావం తెలిపినారు. ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసము కంప్లీట్ చేయడానికి నా ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక వాళ్ళకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. 100కి 100% నేను ఆదోళన ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పను, కాలు ముందు పోతాను కానీ వెనక్కు ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరు భయం పడిచ్చినా భయం పడే క్వశ్చన్ లేదు. వాళ్లకు సపోర్ట్గా నిలబడతా, అది కంప్లీట్ అయ్యే వరకు ఇడిచిపెట్టలేదని చెప్పి మీడియా ద్వారా ఈ ప్రజలకు వాళ్ళ లబ్ధిదారులకంతా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. Thank you. నాకు సంఘీభావం తెలిపినారు. ఇక్కడ నేను వాళ్లకు దాదాపు 20 సంవత్సరాల నుంచి గౌరవాధ్యక్షుగా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేటువంటి కార్యదర్శులు అయితేనేమి, హోల్సేల్ డీలర్స్ ఓబుల్ ఎలక్ట్రానిక్స్ శ్రీధర్ గారు అయితేనేమి, గణేష్ ఎలక్ట్రానిక్ వాళ్ళు అయితేనేమి, మా మెకానిక్ ఒలి గారు అయితేనేమి, ఎక్స్ ప్రెసిడెంట్ అరుణ్ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘీభావం తెలిపిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళకు అభివృద్ధి కోసం వాళ్ళ అసోసియేషన్కు ఏం కష్టం వచ్చినా నేను నిలబడతానని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే షరాఫ్ మర్చెంట్ మన సుందర్రావు నా మిత్రుడు, ఆయన కూడా సంఘీభావం తెలిపినారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి, ఆదోనిలో ఎవరికి ఏ కష్టాలు వచ్చినా 24 24x7 ప్రతి ఒక్క రైతు సోదరులకైతేనేమి, ప్రజలకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి, ఎవరికి ఏ కష్టాలు వచ్చినా మీకోసం నేను ముందుంటా, కష్టాల కోసం నేను నెరవేరుస్తానని చెప్పి మీడియా ద్వారా ప్రజలకు తెలుపుకుంటున్నా. ఆదోని పట్టణ ప్రజలకు దాదాపు ప్రతి ఒక్కరికి తెలుసు, దేవిశెట్టి ప్రకాష్ అంటే ఒక కాంగ్రెస్ సైనికుడు, కాంగ్రెస్ వాది. దాదాపు 50 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీగా ఏకధీటుగా జిల్లాలో ఒక బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ అంటే దేవిశెట్టి, దేవిశెట్టి అంటే కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అంటే కోట్ల, కోట్ల అంటే కాంగ్రెస్ పార్టీ. 2019లో కోట్ల ప్రకాష్ రెడ్డి గారు మా అన్నగారు, ఆయన తెలుగుదేశం పోయిన తర్వాత ఆయన పేరు మీద ఉన్నటువంటి దేవిశెట్టి ప్రకాష్ గారు ఈరోజు ఒక బ్రాండు. నేను చెప్పడం కాదు, చిన్న పిల్లోడి నుంచి పెద్దోళ్ళ వరకు దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్ వాది, ప్రజల కోసం పోరాడుతున్నాడు, ప్రజల కోసమే పాటుపడుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసింది. నేను ఆదోని పట్టణ ప్రజలకు ఏ అన్యాయం జరిగినా, ఏ చిన్న అన్యాయం జరిగినా వాళ్ళ కోసం నిలబడతా, న్యాయం చేసేవారు పోరాడతానని చెప్పి మీడియా ద్వారా చెప్పుకుంటున్నా. Thank you, thank you very much.